రక్షణ మోటార్ యూనియన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కర్నూలు నగరంలోని చెన్నమ్మ సర్కిల్ ప్రాంతంలో గత 3 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన రక్షణ ఫోర్ వీలర్ ఆటో యూనియన్ అధ్యక్షులు సుంకన్న ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ, పాకిస్తాన్లో ఉన్న ఒక ముస్లిం నాయకుడు అక్కడ నుండి నదీ జలాలు పంపించడం, సౌదీలో ఉన్న మరో ముస్లిం నాయకుడు ఆ దేశ మట్టిని రామమందిరంలో వాడుకోవాలని, ఎంతో పవిత్రమైనదని నేడు 56 దేశాల రామనామ కీర్తనలతో ఆయా పట్టణాలు మారుమోగుతున్నాయి. భారతదేశంలో ప్రతి పౌరుడు హిందువునని గర్వించగల విషయము రామమందిర నిర్మాణము జరగడం ఎంతో పవిత్రమైందని తెలియజేశారు. రాముడు అందరి వారని, కావున భక్తులు అన్నదాన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్నదానము పరబ్రహ్మం స్వరూపం అనే విధంగా భుజించాలని కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మోహన్, రంగప్ప, ఆనంద్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అందరికీ జై శ్రీరామ్ అండి. నా పేరు సుధాకర్, నేతాజీ యూత్ కన్వీనరు. ఈరోజు అయోధ్యలో రామ మందిరం బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా ఈరోజు చెన్నమ్మ సర్కిల్ కూడలిలో ఈ యొక్క రక్షణ ట్రాలీ యూనియన్ ఆధ్వర్యంలో అన్నదానం అనేది కార్యక్రమం చెప్పడం జరిగింది. అలాగే అయోధ్యలో రామ మందిరం అనేది ఇది ప్రతి భారతీయుని యొక్క కళ. ఈరోజు ఆ కళ సాకారమైనందుకు భారతీయులందరికీ మా యొక్క యూనియన్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క రామ మందిరం కోసము చాలా ఏళ్ళుగా పోరాటం జరిగిందండి. అలాగే ఇప్పుడున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేయడం వలన మన సహకారం జరిగింది. అలాగే ఇది కేవలం హిందువులకు మాత్రమే కాదండి, ఈ యొక్క రామ మందిరం కోసము పాకిస్తాన్లో ఉన్నటువంటి తన్వీర్ అహ్మద్ అనే వ్యక్తి పాకిస్తాన్లో ఉన్నటువంటి గంగా జలాన్ని కూడా మన అయోధ్యకి బ్రిటన్ ద్వారా పంపించడం జరిగింది. అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుండి కూడా కొంచెం మట్టి కూడా మన అయోధ్య రామ మందిరానికి పంపించడం జరిగింది. సో ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క రామ మందిరం యొక్క బాలరామ ప్రాణ ప్రతిష్టను ఘనంగా వైభవంగా జరుపుకుంటున్నారు. కావున ఈ యొక్క రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్టకు అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయాలని తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు చూసుకుంటే కనుక ఎంతోమంది లక్షల మంది వేల మంది ప్రాణ త్యాగానికి ఈరోజు మనమంతా సంతోషంగా జరుపుకుంటున్నటువంటి రోజు. మన మోడీ గారి కృషి వల్ల, ఎంతోమంది ప్రాణ త్యాగం వల్ల ఈరోజు మనకు ఘనంగా జరుగుతుంది. సో మేము ఈరోజు చెన్నమ్మకుల్లో రక్షణ ట్రాలీ యూనియన్ తరఫున మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇది ఇందాక మా మిత్రుడు చెప్పినట్టుగా ఇది ఏదో ఒక కులానికి దీని కాదు, ఇది విజయం కాదు, ప్రతి ఒక్క భారతీయుడిది కళ ఈరోజు నెరవేరిన రోజు. కులాలకు అతీతంగా అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నానండి.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.